Hi friends, Subhanallah MD vegetable nursery, MD hasan Agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ 3/12/2024, మంగళవారం, డిసెంబర్ 2024. ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసరికి బ్యాడిగి మార్కెట్కి అయితే ఈరోజు 15,000 బస్తాలు అయితే రావడం జరిగింది. ఇంకా వరంగల్ మార్కెట్కి అయితే కొత్త అయితే మాత్రం 50 బ్యాగులు వచ్చినాయి. ఏసీ అయితే 8,000 బస్తాలు వచ్చినాయి. హైదరాబాద్ మార్కెట్కి అయితే 600 బస్తాలు వచ్చినాయి. ఏసీ కొత్త అయితే 1000 బస్తాలు వచ్చినాయి. అది గద్వాలు, మహబూబ్ నగర్. ఇంకా గుంటూరు అయితే మాత్రం కొత్త అయితే 5,000 బస్తాలు వచ్చినాయి. అది కూడా కర్నూలు, ఎమ్మిగనూరు, గద్వాలు, మహబూబ్ నగర్. ఇంకా ఏసీ అయితే గుంటూరు 80,000 బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కి అయితే 8,000 బస్తాలు వచ్చినాయి ఈరోజు. ఫ్రెండ్స్, మన ఛానల్కి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు బ్యాడిగి మార్కెట్కి అయితే Dabbi బ్యాడిగి 10,000 కానించి 27,000 వరకు, అంటే ఈరోజు మిగిలిపోయి ఉంటాయి కాబట్టి ఆ 27,000 వరకు వేశారు. ఈరోజు అంతగా స్పీడ్ లేదు. నిన్నైతే 30,000 వరకు కూడా వేశారు. Dabbi బ్యాడిగి మీడియం బెస్ట్ అయితే 15,000 కానించి దగ్గర దగ్గర 17,000. అదే Kaddi బ్యాడిగి డీలక్స్లు, Dabbi బ్యాడిగి వేరు, Kaddi బ్యాడిగి, Kaddi బ్యాడిగి డీలక్స్లు వచ్చేసరికి 18,000 కానించి మనకు 26-27 వేల వరకు అది కూడా వేశారు. బెస్ట్లో వచ్చేసరికి ఎక్కువ శాతం 18,000 కానించి 20,000 వేశారు. కొంచెం లోయెస్ట్ రకాలు 14,000 కానించి 16,000, ఎక్కువ శాతం 10,000 కానించి 26-27 వేల వరకు. 2043 ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉంటే 10,000 కానించి 18,000 వరకు వేశారు. Sarpan102 5,000 కానించి 16-17 వేల వరకు వేశారు. 2043 అయితే 10,000 కానించి 14,000 వరకు వేశారు. ఎక్కువ శాతం సుపీరియర్ క్వాలిటీ ఉంటే 18,000. 5531 అయితే 9,000 కానించి 13,000, ఎక్కువ శాతం అయితే మాత్రం 5,000 కానించి 10,000 వరకు వేశారు. Sarpan102 మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడి, కాశ్మీర్ ఆయిల్ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 5,000 కానించి 12-13 వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి 8,000 బస్తాలు వచ్చినాయి ఈరోజు. తేజాలు అయితే 16,575 వరకు వేశారు ఈరోజు. ఈరోజు అన్ని మార్కెట్లు చాలా వరకు టైట్ అంట, అంటే టైట్ అంటే ఒక 500 పెరిగినట్టుగా అంతే. మీడియం రకాలన్నీ 15,000 కాంచి 16,000 అడుగుతా ఉన్నారు. తాళైతే 7,000 ఖమ్మం మార్కెట్. గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఏసీ బస్తాలు 80,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 12,000 కానించి 16,500, ఎక్కువ శాతం అయితే మాత్రం 14,000 కానించి 16,000, ఎక్కువ శాతం అయితే 14,000 కానించి 16,000 అడుగుతున్నారు. ఈరోజు అయితే మాత్రం ప్రతి వెరైటీ కావాలి అని అడుగుతా ఉన్నారు. ఎందుకంటే డ్యామేజ్ జరిగిందేమో, వర్షం పడింది కదా మీ ఊర్లో, పడిందా పడలేదా ఒకసారి చెప్పండి. 355 బ్యాడ్కి అయితే 9,000 కానించి 11,500, Syngenta బ్యాడ్కి అయితే 5531 9,000 కానించి 12,500, డీలక్స్లో అయితే మాత్రం 13,000.
డీడీలు అయితే 10,000 కాంచి 13,000, 341 అయితే 10,000 కాంచి 15,000, నెంబర్ 5 అయితే మాత్రం 10,000 కాంచి 14,000, 373 కుబేరా అయితే 9,000 కాంచి 11,000, 334లు Super10లు అయితే మాత్రం బెస్ట్లు 13,000 కాంచి 14,000, డీలక్స్లు సుపీరియర్ క్వాలిటీ అయితే మాత్రం 14,500, ఎక్కువ శాతం అయితే మాత్రం 10,000 కాంచి 12,500, Armor అయితే మాత్రం 10,000 కాంచి 12,200. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి 12,000 కాంచి 14,500. రోమి 26 విషయానికి వచ్చేసరికి 12,000 కాంచి 14,000, 2043 బ్యాడ్కి 9,000 కాంచి 12,000, క్లాసిక్ 8,000 కాంచి 11,500, బుల్లెట్ అయితే 9,000 కాంచి 13,000, బంగారం అయితే 9,000 కాంచి 13,000. లాస్ట్ ఇయర్ బిఎఫ్లు అయితే మాత్రం 6,000 కానించి 8,500, తేజ తాళ అయితే 6,000 కాంచి 8,000, మామూలు తాళ అయితే 3,000 కాంచి 5,500. డీలక్స్ క్వాలిటీలు అయితే మార్కెట్ స్టడీగా నడుస్తూ ఉంది. సేల్స్ అయితే ఈరోజు బాగా నడిచింది. ఆల్ వెరైటీస్ అయితే క్వాలిటీ వీక్ ఓవర్ నడుస్తూ ఉంది. డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడ రావట్లేదు. మోస్ట్లీ అయితే మాత్రం బిఎఫ్లు మీడియం బెస్ట్లు అయితే ఎక్కువ వస్తూ ఉన్నాయి. బిఎఫ్లు అయిపోతే మాత్రం సగం దరిద్రం పోయినట్టు రైతులకు. క్లైమేట్ అయితే మాత్రం అనుకూలించట్లేదు గుంటూరులో. ఇక గుంటూరులో కొత్త అయితే మాత్రం 5,000 బస్తాలు వచ్చినాయి. అది కూడా కర్నూలు, ఎమ్మిగనూరు, గద్వాలు, మహబూబ్ నగరు 4,000 కానించి 5,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 12,000 కానించి 16,000, డీడీలు 12,000 కానించి 14,000, 341 12,000 కానించి 15,000, ఆర్మూరు 355 బ్యాడ్కి 10,000 కాంచి 12,000, Syngenta బ్యాడ్కి 5531 10,000 కాంచి 12,000, మీడియం రకాలు 8,000 కాంచి 10,000, తేజ తాలు అయితే 7,000 కాంచి 9,500, సీడ్ తాలు అయితే మాత్రం 4,000 కాంచి 7,000. హైదరాబాద్ మార్కెట్కి అయితే కొత్త రకాల గద్వాలు, మహబూబ్ నగర్ నుంచి 1000 బస్తాలు వచ్చినాయి. సీడ్ వెరైటీ ఏదైనా సరే 8,000 కాంచి 12,000, ఎక్కువ శాతం తడిచిన రకాలు. తేజాలు అయితే మాత్రం 12,000 కాంచి 15,000, ఆర్మూరు 10,000 కాంచి 11,500, డీడీలు 10,000 కాంచి 12,000, తేజ తాలు 6,000 కాంచి 7,500, సీడు తాలు 4,000 కాంచి 6,500. ఏసీ రకాల హైదరాబాద్ విషయానికి వచ్చేసరికి 600 బస్తాలు వచ్చినాయి. తేజాలు 14,000 కాంచి 17,000, ఆర్మూరు 10,000 కాంచి 12,000, Syngenta బ్యాడిగి 10,000 కాంచి 12,000, Super10 10,000 కాంచి 14,000, 341 డీడీలు 10,000 కాంచి 13,000, 273 కుబేరా 10,000 కాంచి 12,000, 2043 10,000 కాంచి 14,000, సీడ్ తాలు 4,000 కాంచి 5,000, సీడ్ వెరైటీ ఏదైనా 12,000 కాంచి 14,000. వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు తేజ 50 బస్తాలు వచ్చినాయంట కొత్తవి 14,500 కానీ 12,000 కాంచి 14,500. ఏసీలు అయితే 8,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 15,000 కానించి 15,300, మీడియం బెస్ట్ రకాలు 11,000 కాంచి 14,000 ఎక్కువ శాతం వేశారు. 341 అయితే 14,500 వేశారు. మీడియాలు 13,000 కాంచి 10,000 కాంచి 13,000 మీడియం రకాలు. వండర్ హాట్లు 14,000 కానించి వేశారు. 1048 11,500 వేశారు. టమోటా మిర్చి 20,000 కానించి 12,000 కానించి 20,000 వేశారు. దీపిక 11,000 కానించి 14,000 వేశారు. నెంబర్ 5 12,000 వేశారు. మీడియం బెస్ట్ సేల్స్ అయితే గుడ్గా నడిచింది ఈరోజు. ఈరోజు ఉన్న విషయం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
షార్ట్ మైండ్ పోతుంది.